ఈరోజు భారతీయ జనతా పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ముఖ్య నాయకులంతా ఈ అమ్మపురం గ్రామం, thorrur రూరల్ మండలం అమ్మపురం గ్రామం బొట్ల రాజేష్ అనే రైతు క్షేత్రంలో ఉన్నాం. ఈరోజు ఈ సంవత్సరం దాదాపు గడిచిన 60-70 సంవత్సరాల నుంచి కూడా లేనటువంటి వాతావరణం ఈరోజు తెలంగాణలో ఉన్నది. రైతులంతా నివ్వెరపోయే పరిస్థితులు, ఏం చేయాలో దిక్సూచని పరిస్థితిలో ఉన్నారు. పత్తులు దాదాపు 70% పత్తులు ఏరకుండా వదిలిపెట్టిపోయినారు. ఏరినా కూడా ఉపయోగం లేదు. ఆ గింజ సట్టిపోయింది, ముక్కిపోయింది, కుళ్ళిపోయింది. మరి ఎంతో పెట్టుబడి, ఎంతో ఖరీదైన పెట్టుబడి పత్తికి ఉంటుంది. అదే వర్షంలో మొత్తం అడ్డమడిపోయి ఈ మొంథా తుఫాన్తో 70% వరి కోతలయ్యేటువంటి నెల ఇది. ఈ నెలలో ఆ తుఫాను ప్రభావం వల్ల దాదాపు 80% వరి చేనులన్నీ నేలమట్టం అయిపోయినాయి. కొన్ని నీళ్ళ పాలైపోయినాయి. మిషన్లు కోసుకోరాకుండా అయిపోయింది. కనుక ఇలాంటి విపత్తు దాదాపు తెలంగాణలో 70-80 సంవత్సరాల నుంచి ఉన్న వృద్ధులు కూడా చూడలేదని చెప్తాను. కనుక మేము భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రాధేయపడుతున్నాం. రైతులను ఆదుకోండి, పేదవాళ్ళని ఆదుకోండి. మీరు రైతులంతా దాదాపు గ్రామీణ ప్రజలంతా 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు లోపు వాళ్ళే రైతులు. మీకు ఓట్లు వేసిన వాళ్ళంతా వాళ్ళే. కనుక మీరు ఒక్కసారి చూడండి, జూబ్లీహిల్స్ వైపు కాదు, మీరు రైతుల వైపు కూడా చూడండి. జూబ్లీహిల్స్ వైపు కాదు, మీరు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెడుతున్నారు కదా, దాని వైపు చూడు, అదే ప్రధానం కాదు, రైతుల వైపు. రైతులు ఒక జాతీయ విపత్తు ఇది. ఇలాంటి విపత్తులో రైతులు ఏం చేసుకోవాలో ఆలోచించండి. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో మీకు అండగా ఉంటుంది. కానీ కేవలం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మాత్రమే సాయం చేయాల్సిన అవసరం ఉంటుంది. కనుక మీరు విజ్ఞతతో కళ్ళు తెరిచి రాజకీయాలు పక్కకు పెట్టి రైతులను ఆదుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ పాలకుర్తి తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు ఇక్కడ ప్రాంతం వదిలిపెట్టి, నేలను వదిలిపెట్టి, భూములు వదిలిపెట్టి, ఆమె పేరు మొత్తం ఆకాశం అంతా మోగేటి విధంగా పాలకుర్తి రైతాంగం, పాలకుర్తి ప్రజలు చేసింది ఇవాళ ఎమ్మెల్యే చేసి. నువ్వు ఎక్కడో చిన్న కుట్టు మిషన్ కుట్టుకునే వ్యక్తి ఇవాళ ఎమ్మెల్యే చేసిండ్రు. కనుక రైతులను చూడమని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ పరిస్థితి చూడమని విజ్ఞప్తి చేస్తున్నాం. పత్తులంతా నాశనం అయిపోయినాయి, వర్షాలు కూడా పోయిపోయినాయి. మరి వీళ్ళు ఏం చేద్దాం? కనీసము మీరు రిప్రజెంటేషన్ చేయండి. అగ్రికల్చర్ అధికారులతో నష్టపరిహారం చిట్టా ఇచ్చి నరేంద్ర మోడీ గారికి పంపండి, వారు సాయం చేస్తారు. వారి తరఫున మేము కూడా పాలకుర్తి నియోజకవర్గం తరఫున కిషన్ రెడ్డి గారు తీసుకొని ఢిల్లీ దాకా పోయి అందరినీ కలిసేటువంటి బాధ్యత మా మీద కూడా ఉన్నది. కనుక మేము విజ్ఞప్తి చేస్తున్న ఎమ్మెల్యే గారికి, మీరు సినిమా ఎపిసోడ్లు బంద్ చేయండి. సినిమా ఎపిసోడ్లతోని రోజుకొక సీరియల్ తీసి ఎన్నికల కోసం పోతే మీరు పాలకుర్తిలో మీరు చేసినటువంటి ఘనకార్యాలు చూసి వేయవలసిన ఓటు కూడా జూబ్లీహిల్స్లో మీ కాంగ్రెస్ పార్టీకి వేయరు. కనుక రాండి, పాలకుర్తికి రాండి, రైతులను ఆదుకోండి అని విజ్ఞప్తి చేస్తున్నా ఈ వేదిక నుంచి.